గుండె అంటే లేటుగా తింటే గుండె జబ్బులకు ముప్పు వచ్చే అవకాశం ఉందంట. లేటుగా తింటే గుండె జబ్బుల ముప్పు. డిన్నర్కు అల్పాహారానికి మధ్య ఎంత ఎక్కువ ఎంత ఎక్కువ అంటే రాత్రి సమయం అంటూ ఉంటే ఆరోగ్యానికి అంత మేలు. అంటే మా రాత్రి సమయము డిన్నర్కు అల్పాహారానికి, నైట్ డిన్నరు ఫర్ ఎగ్జాంపుల్ ఆరు గంటలకు తిన్నామనుకో, తెల్లారి పది గంటలకు తిన్నామనుకో, ఎంత చాలా పెద్ద లేట్ అవుతుంది. నైట్ పది పన్నెండు గంటలకు తిని తెల్లారి ఏడు గంటలకు తిన్నామనుకో, ఎంత టైం ఉంటుంది? ఐదారు గంటల టైమే ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏం చెప్తున్నారంటే రాత్రి సమయం అంటే రాత్రి సమయం ఎక్కువ ఉంటే అంత మేలు. రాత్రి ఎనిమిది లోపు తినేవారికి రిస్క్ తక్కువ. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మానేసి నేరుగా భోజనం చేసే వారితో ప్రతి వారిలో ప్రతి గంటకు ఆరు సిక్స్ పర్సెంట్ మేర పెరిగేటువంటి హృదయ అంటే ఉద్యోగ ముప్పు అనమాట. ఏం చేసి బ్రేక్ఫాస్ట్ మానేస్తారు చాలా మంది. మానేసే వారిలో ఈ గంట చాలా ప్రమాదం ఉంటుందంట. లక్ష మందికి పైగా జరిపినటువంటి అధ్యయనంలో వెల్లడైంది. ఎవరు కూడా బ్రేక్ఫాస్ట్ మానేయకుండా మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేయాల్సిందే, చేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటుందంట. రాత్రి మాత్రమే, నైట్ మాత్రం ఆరు ఏడు గంటల లోపలనే భోజనం చేస్తే తెల్లవారుజామున తెల్లవారుజామున ఎందుకంటే రాత్రి తొందర చేస్తేనే తెల్లవారుజామున రాత్రి గ్యాప్ ఎక్కువ ఉంటేనే మంచిది అనేది ఇక్కడ విజ్ఞప్తి. రైట్. ఇక లేట్ నైట్ అనగా అర్ధరాత్రి వేళ, అపరాత్రి వేళ హాట్ హాట్గా ఏదైనా తినాలనేటువంటి అలవాటు మీకుందా? అయితే తస్మాత్ జాగ్రత్త. అలా రాత్రుల వేళ రాత్రుల వేళ మించి తినేవారికి ఆ గుండె జబ్బులు వచ్చేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉన్నాయని తాజా అధ్యయనంలో వెల్లడైంది. ఫ్రాన్స్లోని యూనివర్సిటీ ఫోర్బన్ ప్యారిస్ ప్యారిస్ నోడర్కు చెందినటువంటి పరిశోధకులు పరిశోధకుల బృందం ఈ స్టడీ చేసింది. అందులో భాగంగానే లక్ష మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది ఆహార ఆరోగ్య వివరాలను సేకరించింది. భోజనం చేసే సమయానికి కార్డియోవాస్కులర్ డిసి కార్డియోవాస డిసీజెస్ కు గుండె జబ్బులకు మధ్య ఏమైనా సంబంధం ఉందా అనేటువంటి కోణంలో చేసిన అధ్యయనము ఇది. గ్లోబల్ డిసీజ్ బర్డెన్ రెండు వేల ఇరవై అధ్యయనం ప్రకారం ఏటా ప్రపంచవ్యాప్తంగా ప్రతి లక్ష మందిలో సగటున రెండు వందల ముప్పై ఐదు మంది ఉద్రోగాలతో మృత్యువాత పడుతున్నారు. మన దేశంలో మన దేశంలో ఆ సగటు ఏకంగా రెండు వందల డెబ్బై రెండు ఉంది. ఈ నేపథ్యంలోనే భోజన వేళలకు ఉద్యోగులకు మధ్య అంటే ఉద్యోగుల మధ్య ఇది జరిపినటువంటి చర్చ సర్వే అని చెప్పి చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా భోజనం మాత్రం రాత్రి ఆ ఆరు గంటల లోపల చేస్తే మాత్రమే ఆరోగ్యంగా ఉంటారు. లేదంటే పది దాని లేట్ తర్వాత ఆరు గంటలు ఏడు ఎనిమిది లోపలనే చేయమంటారు. అంతకు మించి టైం తీసుకుంటే ఆరోగ్యానికి అంత మంచిది కాదు.